కొన్నిసార్లు మన పుట్టుక మన చేతుల్లో ఉంటుందా? మనం డిసైడ్ చేసుకున్నాం, పలాని కుటుంబంలో పుట్టాలి, పలాని ఉన్నతమైన ఇంట్లో పుట్టాలి. అది దేవుని యొక్క సంకల్పం. ఎవరు ఏ కుటుంబంలో పుట్టాలో. ఒక స్టూడెంట్ అన్నాడు వాళ్ళ నాన్న ఉద్దేశం, అసలు ఈయన కడుపున పుట్టకుండా భయండు, చదివించలేని తండ్రిని తండ్రి కడుపులో పుట్టినందుకు అసలు నేను ఎంత దరిద్రుని అన్నాడు. తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రుల పట్ల బిడ్డలకి ఫీలింగ్ అలా ఉంటుంది. బాగా ఉన్నతంగా ఉన్నవారి కుటుంబాలు చూస్తే వాళ్ళు లగ్జరీగా పెరుగుతుంటే నేను అలాంటి వారి కుటుంబంలో పుట్టే బాగుండేది, అలాంటి వారు నాకు తల్లిదండ్రులు అంటే బాగుండేది, కాబట్టి నేను హ్యాపీగా ఉండేది, ఇలాంటి కష్టం చేసుకున్న కుటుంబంలో పుట్టాను, ఏమి నాకు పెట్టలేని కుటుంబంలో పుట్టాను అని తల్లిదండ్రుల పట్ల కొందరికి ఎలా ఉంటుందంటే ఒకలాంటి అసంతృప్తి ఉంటుంది. కానీ గమనించండి, మన జన్మ, మన పుట్టుక మన చేతుల్లో లేదు, దేవుడి చేతిలో ఉంది. నువ్వు ఎలాంటి జనాంగంలో, ఎలాంటి కుటుంబంలో పుట్టినా నీ జీవితాన్ని, నీ బ్రతుకును నువ్వు దేవునితో చెప్పుకొని దేవుని సన్నిధిలో కానీ పెట్టుకోగలిగితే, దేవుని చేతుల్లో పెట్టుకోగలిగితే మాత్రం దేవుడు ఆశ్చర్యకరంగా నిన్ను అభివృద్ధిపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వేశ్యకు పుట్టావు, నీ తల్లి ఎవరో తెలియదు అని ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఆయన ఏం చేశారు? వెలివేశారు. అసలు మా ఇంట్లో నీకు స్థానం లేదు పో, అసలు చెప్పురా నీ తల్లి ఎవరో, మా నాన్నకు పుట్టే గ్యారంటీ ఏంటి, నీ తల్లి అలాంటిది అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఆ ఊరి వాళ్ళు కూడా వచ్చి ఆయనకు సపోర్ట్ చేయలేదు. వచ్చి ఒక్కరు కూడా అండగా నిలబడలేదు. తన గతం, తన బాల్యం అంత దారుణం. ఏ పిల్లవాడు తల్లి మంచిది కాకపోతే ఒక వయసుకు వచ్చిన తర్వాత తట్టుకోగలుగుతాడు. వయసుకు వచ్చిన తల్లిదండ్రులు కొందరు, వయసు మీద పడి బిడ్డలు వాళ్ళ పెళ్ళిడికి వచ్చిన కొందరు పాపంలో బ్రతుకుతూ ఉంటే, అలాంటి తల్లిదండ్రులు చూసి విన్న వాళ్ళు కొందరు సందర్భాల్లో తల్లిదండ్రులు చంపిన సందర్భాలను ఆ అవమానాన్ని తట్టుకోలేక, కానీ ఈయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. నేను ఒక వేశ్యకు నాకు స్థానం లేదు అని వెళ్ళి దేవుడి మీద ఆధారపడి, ఎట్లా చెప్పగలుగుతావు దేవుడి మీద ఆధారపడ్డాడు? దేవుని మీద ఆధారపడ్డాడంటే ఇక్కడ చూడండి, ఆయనకు ఉన్న అలవాటు చూడండి, 11వ వచనం 11:11లో, కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో పోయినప్పుడు జనులు తమకు ప్రధానుగాను అధిపతిగాను అతను నియమించుకుని. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధి తన సంగతంతయు వినిపించెను. తన సంగతి ప్రతిరోజు దేవుడికి వెళ్ళయ్యా, నేను వెలివేయబడిన వాడినయ్యా, అంటరాని వాడిగా చూస్తున్నారయ్యా, నాకు దిక్కెవరయ్యా, ఉన్న ఊరు లేదు, బంధువులు లేరు, ఎవరో అల్లరి జనాంగం మధ్య బ్రతకాల్సి వచ్చింది ప్రభు అని ఎంతగా వేదన పడితే, ఎంత దుఃఖపడి దేవుని సన్నిధి ప్రతిరోజు చెప్పుకునేవాడు. కానీ మన ప్రభు ఎవరో తెలుసా? వెలివేయబడిన వారిని సమకూర్చే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన వెలివేయబడ్డాడు, కానీ ఒక రోజు వచ్చింది, కొంతకాలం అయింది, వాళ్ళకే ఈయన అవసరం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.